గణానాత్వా గణపతి కుంభవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆనశృణ్వన్నోతి విసీద సాదనం. సకల విఘ్ననాశకుడు, సకల క్లేశనాశకుడు శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క పూజా కార్యక్రమంతో ఈ రోజున మన దేవాలయం యొక్క పదిహేనవ వార్షికోత్సవ కార్యక్రమాలన్నీ ప్రారంభించ ప్రారంభించబడుతున్నవి. మొట్టమొదటిగా ఆ గణనాథుడికి పూజా కార్యక్రమం, అభిషేక కార్యక్రమం జరిపి తదుపరి సప్త దేవాలయంలో కూడా స్వామివార్లందరూ కూడా అభిషేక కార్యక్రమాలు జరపబడుతున్నవి. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీయుతులు శనగవరపు ఉదయకరణ శాస్త్రి గారి ఆధ్వర్యంలో, అలాగే ఇంజనంపాటి సాయికృష్ణ శర్మ గారు, పావులూరి లక్ష్మణ గారు మరియు సుమంత్ గారి యొక్క సహాయ సహకారాలతో దేవాలయ అర్చకులందరి సహకారంతో ఈ కార్యక్రమం జరపబడుతున్నది. ఈ యొక్క కార్యక్రమాలు సహకరించినటువంటి దాతలకు, పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఆశేష భక్తజనకోటికి కూడా శ్రీ అయ్యప్ప స్వామి వారు సకల సౌఖ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగజేయాలని ప్రార్థిస్తున్నాము. మీది మిక్కిలిగా ఈ వార్షికోత్సవము, అభిషేకములు ఎందుకు చేయాలి, వీటి వల్ల ఉపయోగాలు ఏమిటంటే, ఒక్కొక్క ద్రవ్యం వల్ల మనకున్నటువంటి ఒక్కొక్క గ్రహ బాధ తొలగిపోతూ ఉంటుంది. అవన్నీ వివరం చెప్పాలంటే చాలా సమయం కావాలి, మరో సందర్భంలో వాటి గురించి చెప్పుకుందాం మనం. కనుక ఈ యొక్క ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటాము. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఈ సంవత్సర కాలంలో తెలిసి తెలియక వాగ్దోషం కానీ, ద్రవ్యదోషం కానీ, మరి ఎటువంటి దోషాలున్నా కూడా ఈరోజు జరిగేటువంటి ప్రత్యేకమైన పూజలతో, ప్రత్యేకమైన అర్చనలతో ఈ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారు సంతుష్టులు అవుతారు. వారి యొక్క ప్రసన్న దుక్కులు మనల్ని ప్రశంసపడతాయి. కనుక ఈ రోజున ప్రత్యేకంగా అభిషేకాలు, అర్చనలు నిర్వహించబడతాయి. కనుక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షం పొందవలసిందిగా కోరుతున్నాము. అయ్యప్ప స్వామివారు అన్నదాన ప్రభు. అన్నదానం అంటే ఆ స్వామివారికి విపరీతమైన ప్రీతి. కనుకనే మన దేవాలయంలో ప్రతి బుధవారం కూడా అన్నదానం జరుగుతూ వస్తుంది. అలాగే మండల కాలంలో కూడా నూట ఎనిమిది రోజుల పాటు ఇంకా బేషన్ లేవా? అవును, నా ఉదయాన్నే తెలియదు, పట్టుకున్న వాళ్ళు అల్లాడతారు.
రా రామలింగ రా.
శరణమయ్యప్ప.
ఇదిగో రామలింగ
వేలాయుధాయ మహాశాస్తాయ నమః. హ్రీం నమః. ఓం నమః. హరిహరపుత్రో దేవతాయే నమః. హరిహరపుత్రాయ పుత్రలాభాయ శత్రువినాశాయ మదగజవాహనకులాంగాయ ప్రత్యక్ష వేలాయుధాయ మహాశా
గిరీశ అయ్యప్ప, ధర్మశాస్త్ర అయ్యప్ప, శ్రీ ధర్మరక్షక అయ్యప్ప, మోహిని పుత్ర అయ్యప్ప, మోహన రూప అయ్యప్ప.
ఇతి క్షీరేణ స్నాపయామి. హరిహరపుత్రాయ పుత్రలాభాయ శత్రువినాశాయ మదగజవాహనకులాంగాయ ప్రత్యక్ష వేలాయుధాయ మహాశాస్తాయ నమః. హ్రీం నమః. హరిహరపుత్రో దేవతా
ఈశాయ సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఓం శ్రీరామాధవేత హరిహర అయ్యప్ప స్వామి దేవతా.
మహాశాస్త్రపరాదేవతాభ్యో నమః. ఇది మదోదకేన స్నానం సమర్పయామి. ఓం.
ఈరోజు ఈ వార్షికోత్సవ కార్యక్రమానికి కొల్లిపర వెంకటేశ్వర గారు రెండు వేల రూపాయలు విరాళంగా సమర్పించుకున్నారు. పట్నాలు మాధవి గారు పరమ దాత రెండు వేల రూపాయలు విరాళంగా సమర్పించు. ఆ జ్యోతి ఎంతో బయట అక్కడి నుంచి క్యూ లైన్ వస్తుంది, బయట ఏర్పాటు చేస్తున్నారు. మన దేవాలయ ప్రాంగణంలో వంటశాల పైన మన వీళ్ళు కొత్తగా నిర్మాణాలు తలపెట్టారు. అందులో భాగంగా స్లాబ్ కూడా కాపులో కూర్చొని మరి భోజనాన్ని సేవించవలసిందిగా కోరుతున్నాము. విరాళాలు సమర్పించటువంటి ప్రాంతం ఉంటే అక్కడ కౌంటర్ ఏర్పాటు చేశారండి. ఆ కౌంటర్ వద్దకు వచ్చి మీ శక్తి కొలది తమ విరాళం సమర్పించి దేవాలయ ప్రాంగణంలో ఆ కార్యక్రమాన్ని కోరుకున్నకు మంచి వసతి ఉన్నది. మరి అటువంటి దేవాలయం అక్కడికి మీ పేరు వాగ్దానం చేస్తారు. మరి వారు ఏ విధంగా పూజ జరిగి వారి గోత్రనామాలు చెప్పబడి మరి పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి వసతి కూడా మన దేవాలయం ప్రాంగణంలో ఉన్నది. కూడా ఖర్చుతో కూడుకున్నటువంటి మరి ప్రతి దేవాలయంలో కూడా పడిపూజ మహోత్సవ కార్యక్రమం చాలా జరపడం అనేది కష్టతరంగా ఉంటుంది. కానీ మన దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా మూడు సార్లు పడిపూజ మహోత్సవ కార్యక్రమం జరుపుతా ఉన్నాము. మరి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది.
పవిత్రేణ భోజకం శ్రోధే ఇది రత్నోదకేన స్నానం సమర్పయామి. దధిగ్రావన్నో అగారిషం దధి దధి విఘ్నాత్మనః.